హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So jute line saris colours అయితే వచ్చేసినాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చింది ఆర్డర్ చేసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ ఇవన్నీ కూడా. సో చాలా మంది కలర్స్ అయితే అడుగుతున్నారు కదండి, సో నేర్పించాం మనం కూడా. సో కలర్ అయితే చూడండి ఎంత బాగుందో కలర్ అనేది. సో కాంట్రాస్ట్ గా బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుందండి. సో సారీ మొత్తం కూడా మీకు జూట్ లైన్స్ అయితే వచ్చేస్తాయి. బోర్డర్ లెస్ సారీ అనమాట. సో చాలా చాలా బాగున్నాయండి సారీస్ అయితే, బ్యూటిఫుల్ గా ఉంటాయి. కాంట్రాస్ట్ గా బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది. సో చాలా మంది అడుగుతున్నారు ఈ సారీస్ అనేది. సో వీడియో అయితే ఫుల్ వీడియో చేస్తున్నాం కదా, మీకు నచ్చింది ఆర్డర్ చేసుకోండి. సో కలర్స్ అన్నీ కూడా వన్ బై వన్ పెట్టేస్తాను, మీకు నచ్చింది ఆర్డర్ చేసుకోండి మేడం. చాలా బాగున్నాయి. సో మంచి రెడ్ అండ్ లెమన్లో కాంబినేషన్ అనమాట సారీ. సో మీకు లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చింది ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మంచి లైట్ కలర్ అండి, క్రీమ్ కలరు. క్రీమ్లోనే ఇది వైలెట్ కలర్ నేర్పించాము, ఆరెంజ్కి గ్రీన్ నేర్పించాము, పింక్కి లైట్ బేబీ పింక్, ఇది రాణి పింక్, ఇది లైట్ పింక్ వస్తుంది అనమాట. కలర్స్ అయితే ఎంత బాగున్నాయో చూడండి మేడం. ఇది వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ కలర్కి వచ్చేసరికి త్రీ త్రీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మన వీడియోస్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో thank you అండి.